రేవంత్ ఆగం చేసిండు, మంచి చేస్తాడు అనుకుంటే మా ఇండ్లే కూల్చుతుండు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో డబుల్ బెడ్రూమ్ ఇంట్లో రేవంత్ ఉండాలి, అప్పుడు మేముంటాం. కేసీఆర్ను ఓడించి తప్పు చేశాం, ప్రాణాలైనా ఇస్తాం, ఇక్కడి నుండి కదలం. తిరగబడ్డ మూసి పరివాహక జనం. మొదలైన మూసి ప్రక్షాళన సర్వే. ఇంటింటికి వెళ్ళిన అధికారులు, సర్వేను అడ్డుకున్న స్థానికులు, ఇండ్లు ఖాళీ చేయబోయమని జనం, పలు చోట్ల వెనుదిరిగిన అధికారులు. మూడు జిల్లాల్లో ఇరవై ఐదు బృందాలతో సర్వే, పలు చోట్ల ఇండ్లకు మార్కింగ్. అరే నిన్న మొన్నటిదాకా వెలుగు పేపర్లో మొత్తం వాళ్ళు చెప్పంగానే వీళ్ళు పోయినట్టు, ఈ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టు వెలుగు పేపర్ వాడు ఎంత కథలు కచ్చిండు. మూసి చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఇంటలేరు, ఇక ఇంటలేరు. చల్ మేము పోనే పోమురా, మాకు కేసీఆర్ ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్లు. ఏమంటారు వీళ్ళు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో రేవంత్ రెడ్డి ఉండాలి అంటాడు. చలో నువ్వే పో. అయితే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మతలాబు ఉన్నది, వీళ్ళు కట్టుకున్న బిల్డింగులు అంగరంగ వైభవంగా ఉన్నాయి. ఇక్కడ ఫోటో చూడుర్రి, అదే అదే ఇక్కడ కృష్ణుని బొమ్మ రాముని బొమ్మ వేసుకున్నాడు, అంగరంగ వైభవంగా బిల్డింగ్ కట్టుకున్నారు. ఇప్పుడు ఈ బిల్డింగులు కాకుండా ఏ బిల్డింగులు ఇస్తారట? డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయిగా, ఇనుప తలుపులు, ఇనుప కిటికీలు, ఆ పేరుకు డబుల్ బెడ్రూమ్లే కానీ నాణ్యత లేని ఇండ్లు అవి. ఇప్పుడు ఆ ఇండ్లకు బొమ్మ అంటే ఈయనేమో కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టుకొని ఇల్లు కట్టుకొని ఉంటాడు. పంపించేదేమో ఐదు లక్షలు పది పది లక్షల విలువ చేసి ఇంట్లోకి పంపుతాడు. ఇప్పుడు వీళ్ళు ఎట్లుకుంటారు? నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మేము కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని తనువంతా ఆయుధంగా చేసి కష్టపడి మా పిల్లలకు ఒక గూడు కట్టి పెడితే ఇప్పుడు ఈ గూడును కాల్ చేసి మా బతుకులు ఆగం చేసి మనం రోడ్డు మీద ఎత్తావా? ఆ డబుల్ బెడ్రూమ్లోకి పోయి మేము ఉండాలా? ఆ డబుల్ బెడ్రూమ్లో పోయి మళ్ళీ అన్ని మంచిగా వేసుకోవాలన్నా మళ్ళీ పది లక్షలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఏం లేదు, వచ్చి ఖాళీ గోడలు పెట్టిండ్రు ఆడంతే. ఓ రంగులు లేవు, ఓ సీలింగ్ లేదు, ఓ ఫ్యాన్ లేదు, ఓ స్విచ్ లేదు. కాబట్టి ఇప్పుడు ఏంది మొత్తం ఈ మూసి ఆ మూసి ప్రక్షాళన పేరుతోటి ఆ చుట్టుపక్కల ఉన్న యాభై వేల కుటుంబాలను తరలిస్తామని గొప్పలు చెప్పుకున్నాడు. కానీ మీరు ఇవ్వవలసింది డబుల్ బెడ్రూమ్లు కాదు అయ్యా తాత వీళ్ళకు. నిజంగా వీళ్ళ ఇల్లు చాలా గొప్పగా కట్టుకున్నారు ఇండ్లు. మూసి పరివాహక ప్రాంతంలో ఒక్కొక్కడు కోట్లు విలువ చేసే బిల్డింగ్లు కట్టుకున్నారు ఒక్కొక్కరు. ఇప్పుడు వాళ్ళని ఉన్న పలంగా వాళ్ళ మొత్తం వాళ్ళ బతుకుల మీద దెబ్బ కొడుతున్నావు. ఒక సామాన్యుడు కావచ్చు, మధ్యతరగతోడు కావచ్చు, హైదరాబాద్లో ఇల్లు కట్టాలంటే కనీసం ఒక కోటి రూపాయలు అవుతుంది. అది కూడా జాగ కొని కాదు, కేవలం ఒక అపార్ట్మెంట్లో ఇల్లు కొనాలంటే కోటి రూపాయలు.
ఇక జాగ కొని ఇల్లు కట్టాలంటే కనీసం ఒక ఐదు కోట్ల రూపాయలు కావాలి. మరి పాపం వాళ్ళు ఆనాడు ఎట్లా కట్టుకున్నారో ఏం కట్టుకున్నారో కట్టుకున్నారు, కోట్ల విలువ చేసే ఇండ్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఆ కోట్ల విలువ చేసే ఇంటి నుండి నువ్వు వాళ్ళను బయటికి పొమ్మంటే పోతారా వాళ్ళు? సచ్చిన పోరు వాళ్ళు. నువ్వేం చేయాలి? ఫోర్త్ సిటీ అంటున్నావు కదా, మనిషికి రెండు వందల గజాల జాగి అక్కడ నీకు దమ్ముంటే మనిషికి రెండు వందల గజాల జాగియాలి. మూసి పక్కన ఉన్నారు ముక్కు మూసుకొని బతుకుతాను అనుకోకు, వాళ్ళు ఏదో బతికేలా తీస్తాను అయిపోయింది. అమ్మ అంత పెద్ద ఇండ్లు ఇడిచిపెట్టి వెళ్ళకూడదామని ఇంత పెద్ద ప్లాన్ వేసినావు దొంగ. పదమూడు వేల ఎకరాలు పద్నాలుగు వేల ఎకరాలు మరి సేకరించినావు కదా, గంత గల్ల ఒక్క ఎకరం పోతే పోయింది అనుకొని ఆ యాభై వేల మందికి ఇవ్వపోయినావు. ఒక ఎకరం మా అంటే ఒక ఐదు ఎకరాలు పోతాయి కావచ్చు, ఓ ఐదు ఎకరాలు పది ఎకరాలు పోతాయి. ఈ వీళ్ళందరికీ తన్నుర్రి, ఎవడు వచ్చినా తన్నుర్రి, తప్పే లేదు. వీళ్ళ అయ్యల జాగిరి కాదు, వీళ్ళ అవ్వల జాగిరి కాదు మిమ్మల్ని వచ్చి కాల్ చేయించడానికి. అసలు మూసీ ప్రక్షాళన పేరుతో నువ్వు ఇదే నీ మేనిఫెస్టోలో పెట్టావా వీళ్ళని ఖాళీ చేస్తామని? పెట్టనే పెట్టలే. వాళ్ళ జోలికి ఎందుకు పోతున్నావు? నీ అన్నదేమో మంచి అట్లనే ఉంచినావు ఎఫ్టీఎల్, ఈ సామాన్యుల ఇండ్ల మీదనేమో పడతావు.